D seven news ప్రేక్షకులకు నమస్కారం. అవతార్ అనే పేరు చెప్పగానే ప్రపంచ సినీ ప్రేక్షకులు మళ్ళీ పండోరా ప్రపంచాన్ని ఊహించుకుంటారు. జేమ్స్ కెమెరూన్ విజన్ తో రూపుదిద్దుతున్న రూపుదిద్దుకున్న ఈ విజువల్ వండర్ రెండు భాగాల్లో విప్లవాత్మక విజయాన్ని సాధించింది. భూమి నేపథ్యంలో మొదటి భాగం, నీరు కథతో రెండో భాగం. ఇప్పుడు మూడో పార్టీలో నిప్పుతో కొత్త అధ్యయనం మొదలవుతుంది.
ఈ డిసెంబర్ పంతొమ్మిదిన విడుదల కానున్న Avatar three the Seed Bearer trailer ఈ శుక్రవారం థియేటర్లో మార్వెల్స్ ఫ్యాంటాస్టిక్ ఫోర్ సినిమాతో కలిసి ప్రదర్శించనున్నారు. ఈసారి కథ కేంద్రంగా ఉండబోయే ఫైర్ నేషన్ గురించి ప్రేక్షకుల్లో ఉత్కంఠ పెరుగుతుంది. పండోరా ప్రపంచంలో కొత్త రేసుల మధ్య అంతర్గత పోరాటం, మానవుల చీకటి అజెండా కలిసిపోయి కథ మిగతా రెండు పార్ట్స్ కంటే మరింత డార్క్ గాను, ఎమోషనల్ గాను మారబోతుంది. అవతార్ ఫోర్ రెండు వేల ఇరవై తొమ్మిదిలో, అవతార్ ఫైవ్ రెండు వేల ముప్పై ఒకటిలో విడుదల కానున్నాయని సమాచారం. కెమెరన్ ఇప్పటికే కొన్ని పార్ట్స్ షూట్ చేసి ముందుగానే ప్లాన్ తో సాగుతున్నారు. ఈ డిసెంబర్ నుండి పండోరాలో మళ్ళీ మాయాజాలం మొదలవుతుంది.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.